నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు మనం ఆంజనేయ స్వామికి ఎక్కువగా పూజ చేసే వాళ్ళు ఉంటూ ఉంటారు. అసలు మనం అనుకున్న కోరిక నెరవేరాలి అంటే ఆ స్వామివారికి ఏ విధంగా పూజ చేయాలంటారు? మంత్రం కానీ ఆ విధంగా ఉందంటారా?
తప్పనిసరిగా నాన్న. ఆంజనేయ స్వామివారి దేవాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటారు, దేవాలయాలు పూజ చేస్తుంటారు స్వామివారికి, ఇవంతా బాగుంటుంది. కానీ ఒక విశేషమైనటువంటి పూజ ఉంటుంది నాన్న, దాన్నే సుందర హనుమత్ వాల పూజ అంటారు.
వాల పూజ.
వాలము అంటే తోక, స్వామివారి తోకకి పూజ చేయటం 41 రోజు కానీ 27 రోజులు కానీ నిజంగా ఒక దివ్య ఔషధం లాంటిది వాల పూజ.
వాల పూజ అనేది ఏ విధంగా చేయాలండి సరే?
చెప్తానన్న. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి స్థానంలో బలం ఉంటూ ఉంటుంది, శక్తి కదా. ఆంజనేయ స్వామి వారి శక్తి ఎక్కడుంది?
తోకలో ఉందంటారుగా.
వాలంలోనే ఉంటుంది. అందుకనే ఆంజనేయ స్వామి వారి తోకకి గంట కట్టి ఉంటుంది. ఏ పఠంలో అయినా చూడండి మీరు, స్వామివారి తోకకి చివరిలో ఒక చిన్న గంట ఉంటుంది. ఆ గంటే సువర్చలాదేవి, పార్వతీదేవి శక్తి. సాక్షాత్ పరమేశ్వర స్వరూపమే ఆంజనేయ స్వామి వారని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం మనం. రుద్రవీర్య సముద్భవాయ నమః, రుద్రుల్లోంచి సంభవించినటువంటి వాడే ఆంజనేయ స్వామి వారు. ఆయనకి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆయనకి పెళ్ళయింది అసలు
అయ్యిందని అంటారు కొంతమంది, ఇంకా కొంతమంది అంటారు
కాలేదని కొంతమంది అంటారు, అయిందని కొన్ని దాఖలాలు ఉన్నాయి. సంతానం కూడా ఉంది ఆంజనేయ స్వామి వారికి, సంతానం కూడా.
సంతానం కూడా.
ఎలా అంటే ఆంజనేయ స్వామి వారి గురువు గారు ఎవరు? సూర్య భగవానుడు. ఆయన ఎదురుగా నిలబడి విద్య నేర్చుకోగలిగినంత శక్తివంతుడు ఇంకెవరు లేరు. మొదట్లో మాయ వలన అది పండు అనుకొని సూర్యబింబాన్ని తినబోతాడు.
అవును,
తినబోతూ ఉంటే సూర్యుడిని తింటే ఇంకేమైనా ఉంటుంది అసలు? ప్రపంచం లేదు కదా.
లేదండి.
అప్పుడు మన ఇంద్రుడు వజ్రాయుధంతో ఆయన దవడల మీద కొడతాడు. సంస్కృతంలో ఈ దవడని హనుమ అంటారు, హను అంటారు.
హను.
అందుకని హనుమంతుడయ్యాడు ఆయన. దవడలు పెద్దగా ఉంటాయి కాబట్టి ఆయన పేరు హనుమంతుడయ్యాడు ఆంజనేయ స్వామి వారు.
వాల్ హనుమంతుడు.
అయితే సూర్య భగవానుడి కుమార్తె పేరు సువర్చల. సువర్చల, సు అంటే మంచి, వర్చస్సు, సూర్యుడు లక్షణాలు కలిగి తేజోమయంతో ఉండేటువంటి ఒక ఆయన కూతురు, సూర్య భగవానుడి కూతురు ఉండేది. ఆయన కూతుర్ని ఎవరు వివాహం చేసుకుంటారు? అంత శక్తివంతులు ఎవరున్నారు? చూస్తే సూర్య భగవానుడి దగ్గర విద్య నేర్చుకున్నటువంటి ఆంజనేయ స్వామి వారు మాత్రమే ఒక అర్హుడు. ఆయన ఎదురుగా, సూర్య భగవానుడు ఎదురుగా ఎవరు ఉండలేరు కదా, భస్మీపటలం అయిపోతారు, మొత్తం కాలిపోతుంటారు ఆ వేడికి కదా.
అవును.
కాబట్టి ఈ సూర్య భగవానుడు కన్యాదానం చేయాలి ఒకటి. ఆంజనేయ స్వామి వారు ఆ జన్మ బ్రహ్మచారి, సువర్చలాదేవి కూడా ఆ జన్మ బ్రహ్మచారి, ఆవిడ కూడా బ్రహ్మచారి. వీళ్ళిద్దరికీ వివాహం చేయడం ద్వారా ఆయన కన్యాదాన ఫలితం దొరుకుతుంది.
వీళ్ళిద్దరి బ్రహ్మచర్యం కూడా ఎక్కడా చెడిపోకుండా ఉంటుంది వీళ్ళిద్దరికే చేస్తే. వీళ్ళిద్దరికి ఎక్కడా కూడాను బ్రహ్మచర్యం చెడిపోలా, వివాహం జరిగింది అంతవరకే. అందులోనూ ఎవరికి ఏది దానం చేయాలన్నా అనుగ్రహించాలన్నా తప్పనిసరిగా భార్యా సమేతుడై ఉండాలి. ఇప్పుడు యజ్ఞాలు యాగాలు చేస్తాం,
భార్య ఉండాలి, భర్త ఉండాలి, ఇద్దరు ఇద్దరు ఉండాలి.
దానం చేసేటప్పుడు భార్య ఉండాలి కదా. కాబట్టి భగవంతుడు ఆంజనేయ స్వామి వారు కూడా భవిష్యత్ బ్రహ్మ, రాబోయే యుగానికి ఆయనే బ్రహ్మ కాబట్టి ఎవరినైనా భక్తుని అనుగ్రహించాలంటే ఆయన కూడా వివాహమై ఉండాలి. కాబట్టి సువర్చలాదేవిని పెళ్లి చేసుకున్నారు. మరి వీళ్ళిద్దరు బ్రహ్మచారులు కదా, వీళ్ళకి సంతానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే వీళ్ళకి కాదు సంతానం కలిగింది. ఆంజనేయ స్వామి వారు మన సంజీవని పర్వతాన్ని తీసుకుని వచ్చేటప్పుడు సముద్ర మార్గం పైనుంచి కదా వెళ్ళింది ఆయన. ఆ సంజీవని పర్వతాన్ని తీసుకుని వచ్చేటప్పుడు ఆయన చెమట బిందువు ఒకటి సముద్రంలో పడింది. ఆ సముద్రంలో ఉన్నటువంటి ఒక చేప మత్స్యకన్య ఆ బిందువుని, చెమట బిందువుని మింగింది. తద్వారా మత్స్యగంధుడు అనేటువంటి కుమారుని కన్నది.
మత్స్యగంధుడు,
ఆంజనేయ స్వామి వారి కుమారుడి పేరు మత్స్యగంధుడు.
మత్స్యగంధుడు.
ఆ చెమట ద్వారా సంతానం కలిగింది, ఆయన పేరే మత్స్యగంధుడు. కానీ ఆంజనేయ స్వామి వారు నిజంగా ఆయన్ని తలుచుకుంటేనే మనకి ఎక్కడలేని ఉత్సాహం కలుగుతుంది నాన్న. ఆంజనేయ స్వామి వారికి సహస్రనామాలు, అష్టోత్తరాలు, దండకం, చాలీసా ఉంటాయి కదా. ఎవరు చిన్న లో పిచ్చిలో మొదలుపెట్టినా జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీసతిహు లోకపు జాగర అన్నా సరే పోయే కొద్ది వాయిస్ పిచ్ పెరుగుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి దండకం తీసుకుంటే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం, వాయిస్ పెరుగుతూనే ఉంటుంది. అట్లానే ఆంజనేయ స్వామి వారి కూడా నేను నామాలు చదివేటప్పుడు, సహస్రనామార్చన చదివేటప్పుడు ఓం హనుమతే నమః అని చెప్పి ప్రారంభిస్తే లాస్ట్ నామం వెళ్ళేసరికి శ్రీరామపాద సేవా దురంధరాయ నమః అనేంత హై పిచ్చిలో ఉంటుంది వాయిస్. మనకు తెలియకుండానే శక్తి చైతన్యం మనలో నిండిపోతుంటుంది.
శక్తి వస్తుంది అంట.
రోమ రోమాల్లో కూడా ఆంజనేయ స్వామి వారి ఇది కనబడుతూ ఉంటుంది. అంత హరివీర భయంకరమైనటువంటి ఒక ధైర్యశాలి, ఎదుటి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చేటువంటి వాడు. ఇప్పటికీ ప్రతి ఒక్కళ్ళు, మనం కాదు తీసి పక్కన పెడదాం నాన్న, ముస్లిమ్స్ కూడా ఇప్పటికీ అల్లాని తలుచుకోరు. దయ్యాలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు కనపడితే జయ హనుమాన్ అని అంటారు వాళ్ళు కూడా. చాలామంది అనని మూర్ఖులు ఎట్లా అనరు, అనేవాళ్ళు మాత్రం తప్పనిసరిగా జై హనుమాన్ అని పిలుస్తారు. అంతా ఆంజనేయ స్వామి వారికి పూజ చేస్తే బుద్ధిర్ బలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, అరోగతం, అజాడ్యం, వాక్పటుత్వం, ఇన్ని రకాల లక్షణాలు ఆంజనేయ స్వామి వారిని ధ్యానం చేసినా, జపం చేసినా, నామస్మరణ చేసినా వస్తుందంటాడు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. స్మరిస్తే చాలు ఇవన్నీ వస్తాయిరా అంటాడు. అలాగే ఆంజనేయ స్వామి వారికి మనం ఏదైనా పని మీద వెళ్తూ ఉంటాం నాన్న, ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఆంజనేయ స్వామి వారి ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చదువుకుని వెళ్ళినా కార్యాలు దిగ్విజయం అవుతాయి.
హ్మ్.
అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. నా కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేయని చెప్పి ఆంజనేయ స్వామి వారికి చెబితే మనకంటే ముందే వెళ్ళిపోతాడు. భారతం మొత్తం అదే కదా జరిగింది, భారత యుద్ధం మొత్తం అదే.
అవును.
ఆంజనేయ స్వామి వారు అసలు భారతంలో పాండవులు విజయం చేకూరడానికి కారకులు ఎవరు అంటే శ్రీకృష్ణుల నుంచి అందరూ చెబుతుంటాం. కాదు, జెండాపై కపిరాజు, జెండా మీద ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు. కపిరాజు అంటే కప్పులు అంటే కోతులు, వీళ్ళందరికీ రాజు ఎవరు?
హ్మ్. కోతి ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి వారు. ఆయన వెళ్ళి ముందుగా యుద్ధం చేసేట వీళ్ళందరితో, కాబట్టి పాండవులకి జయం చేకూరింది వీళ్ళకి.
హ్మ్.
అంతటి జయాన్ని ఇచ్చేటువంటి వాడు. అలాంటి ఎలాంటి కార్యాన్నైనా సరే జయం చేకూరాలి అనుకుంటే సుందర హనుమత్ వాల పూజ అనేటువంటి ఒక పుస్తకం దొరుకుతుంది చక్కగా. బయట మనకి పూజా స్టోర్స్, మన బుక్ స్టాల్స్లో దొరుకుతూ ఉంటుంది.
హ్మ్.
సుచీంద్రం అని చెప్పి మనకి తమిళనాడులో ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో కూడాను దాదాపు 54 అడుగుల విగ్రహం ఉంటుంది, స్వామివారి విగ్రహం.
హ్మ్.
ఆ విగ్రహమే ఒక ఫోటోగా బయట అమ్ముతూ ఉంటారు మనకి.
హ్మ్.
ఎలా అంటే ఆంజనేయ స్వామి వారు కూర్చొని ఉంటారు, ఈ వాలం మొత్తం ఇట్లా పైకి లేచి ఉంటుంది.
హ్మ్. హుహు.
ఈ వాలానికే రోజు పూజ చేస్తూ ఉండాలి. అక్కడ ఏ రకమైనటువంటి ఆటంకం రానటువంటి వాలం, వస్త్రం కానీ ఇట్లాంటివి ఏవి కూడా టచ్ అయినటువంటిది కాకుండా వాలం మాత్రమే కనపడుతూ ఉంటుంది.
హ్మ్.
దాని గంట కూడా ఉండదు.
హ్మ్.
అందులో సుచీంద్రంలో ఉండేటువంటి ఆంజనేయ స్వామి వారి విగ్రహానికి ఈ కుడికాలుకి స్వామివారికి మంగళసూత్రం కట్టేసి ఉంటుంది, సువర్చలాదేవి శక్తి.
హుహుహు.
అందులో ఆ పటం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. ఎట్లా ఉంటుందంటే పారిజాతం చెట్టు కింద స్వామివారు ఉన్నట్టుగా ఉంటుంది.
ఆహా!
పారిజాతం చెట్టు వేరులో ఆంజనేయ స్వామివారు ఉంటారట.
హ్మ్.
పారిజాత ద్రుమూల స్థాయి నమో నమః అని చెప్పి అష్టోత్తరంలో నామం కూడా వస్తుంది. అంటే ద్రుమూలము అంటే మూలము అంటే వేరు, వేరులో ఆంజనేయ స్వామి వారు ఉంటారట. అందుకని ఆంజనేయ స్వామి వారికి పారిజాత వృక్ష పుష్పాలంటే చాలా ప్రీతికరం. కాబట్టి అట్లాంటి పటాన్ని తెచ్చుకొని ఇంట్లో చక్కగా దేవుడి గదిలోనో లేదంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలోనో స్వామివారి పటాన్ని పెట్టుకొని, మనకి వాల పూజ పటాలంటే దొరుకుతుంటాయి చక్కగా, అవి తెచ్చుకొని పెట్టుకొని ప్రతిరోజు దాంట్లో బడవాలన్న స్తోత్రాలు ఇవన్నీ స్తోత్రాలు ఉంటాయి. అవి చదువుకుంటూ స్వామివారికి నామాలు ప్రత్యేకమైనటువంటి 16 నామాలు ఉంటాయి. నామాలతో స్వామివారికి సింధూరంతో పూజ చేస్తూ ఉండాలి. పూజ చేసే ముందు మొట్టమొదటి రోజు స్వామివారి పటాన్ని పెడతాం కదా, పటం పెట్టి ఇక్కడ బొట్టు పెట్టాలి.
హ్మ్.
బొట్టు పెట్టిన తర్వాత తోక మొదట్లో బొట్టు పెట్టాలి.
హ్మ్.
రెండవ రోజు మరలా ఇక్కడ బొట్టు, తోక మొదట్లో బొట్టు, దాని తర్వాత ఇంకో బొట్టు.
హ్మ్.
మూడవ రోజు మరలా నుదుటిన బొట్టు, మళ్ళీ తోక మొదట్లో బొట్టు, ఆ రెండవ బొట్టు తర్వాత స్థానంలో ఇంకో బొట్టు.
అలా పెడుతుంది.
అట్లా తోక మొత్తం నిండిపోతూ ఉంటుంది.
హుహు.
అదే వాల పూజ.
ఈ 27 రోజులు కానీ 41 రోజు కానీ ఈ వారంతో వారానికి బొట్టు పెట్టుకుంటూ పూజ చేసుకుంటూ వెళ్ళిపోతే తోక నిండిపోయింది అనుకుందాం మధ్యలోనే, మరలా రివర్స్లో రావచ్చు బొట్టు పెట్టుకుంటూ.
మళ్ళీ ఇట్లా.
కానీ ప్రతిరోజు నుదుటిన ఆ వారం ప్రారంభంలో మాత్రం తప్పనిసరిగా, వార మూలంలో మాత్రం తప్పనిసరిగా బొట్టు పెడుతూ పూజ చేస్తూ ఉంటే 27 రోజులు కానీ 41 రోజు కానీ ఎవరైతే పూజ చేసి స్వామివారికి చిట్ట చివరి రోజున సున్నుండలు, మినప సున్నుండలు ఉంటాయి కదా, మినప సున్నుండలు, వెన్న పూస, అరటి పండ్లు, కొబ్బరికాయ, అట్లానే వడలు, అప్పాలు, పానకం, వడపప్పు నివేదన పెట్టి ఒక నలుగురుకో ఐదుగురుకో భోజనం పెట్టుకొని చక్కగా ప్రసాదం స్వీకరిస్తే రాత్రి కలలో కనపడి మనకు అనుకున్నటువంటి సంకల్పం నెరవేర్చడానికి కావలసినటువంటి అన్ని శక్తులు కూడా భగవంతుడు మనకి ఇచ్చేసి వెళ్ళిపోతాడు.
అవును.
తప్పనిసరిగా స్వప్నంలో కనపడవలసిందే. ఆ 41 రోజు వాళ్ళ ముఖ వర్చస్సు చూస్తే, పూజ చేసే వాళ్ళ ముఖవర్చస్సు చూస్తే ఆంజనేయ స్వామి వారు సాక్షాత్ ఉంటాడు అంతే. వాళ్ళని చూస్తే ఆంజనేయ స్వామి చూసిన భావనే కలుగుతుంది మనకి. నల్లగా ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళ ముఖంలో కూడాను ఒక తేజస్సు నాన్న, ఆంజనేయ స్వామి వారిలో ఉండేటువంటి తేజస్సు మన ముఖంలో కనపడుతుంటుంది.
ఒక తెలియని కాంతి.
అది నేనేదో మాట వరుస చెప్పడల్లా, నా స్వయంగా నేను చేశాను కాబట్టి దాదాపు 8 సార్లు వాలపూజ చేశాను నేను. 8 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం 41 రోజు 41 రోజు వాలపూజ చేస్తూనే వచ్చాను. దాని ద్వారా మంచి ఫలితం ఉంటుంది. అనుకున్న కార్యాన్ని ఆంజనేయ స్వామి వారు కలలో కనబడి మనకు చెప్తారు అంటే ఇంకేం కావాలి?
ఇంకేం కావాలి? అవును.
స్వామివారు సాక్షాత్కరించి ఆయనే మనం అనుకున్న పనిని ముందుకు తీసుకెళ్తాడు అంటే. కాబట్టి సుందర్ హనుమత్ బాల పూజ చేయండి. ఈ బాల పూజ విశేషం కూడా చాలా తక్కువ మంది చెప్తారు, అందరూ చెప్పరు కూడా.
అవునండి.
ఇది చేయండి, 100% ఆంజనేయ స్వామి వారు మీ కలలో కనపడాల్సిందే, మీ కోరిక తీర్చవలసిందే, మీరు అనుకున్న పనులు పూర్తి కావాల్సిందే.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.